Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పాత బస్టాండ్ పునఃప్రారంభం ఒక చారిత్రాత్మక విజయం, త్వరలో ప్రారంభం చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్. చైనా బజారు తీసివేయాలని అధికారులు ఉత్తర్వులు జారీ చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. రాజారామేశ్వరరావు ప్రజల కోసం బస్టాండ్ కై ఇచ్చిన స్థలాన్ని కొందరు ఆక్రమించగా దానిపై గత 3 సంవత్సరాలుగా పోరాటం చేసి విజయం సాధించిన అఖిలపక్ష ఐక్యవేదిక గత ప్రభుత్వంలో మాజీ మంత్రి దిగివచ్చి ప్రారంభం చేస్తానని చెప్పడంతో ఒక కొలిక్కి వచ్చిందని, తరువాత ఎలక్షన్లు వచ్చిన ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకువచ్చి ప్రజలకు మేలు చేస్తున్నందున దీనిపై శ్రమించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. రానున్న రోజులలో వనపర్తికి పాత బస్టాండు ఒక మైలురాయి అవుతుందని ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, గోపాల్, వైశాలి హోటల్ ప్రభాకర్ రెడ్డి, రాములు పాష, శివకుమార్, గంధం శ్రీనుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా వనపర్తిలోని అఖిలపక్ష ఐక్యవేదిక పాత బస్టాండ్ ఓపెన్ చేయాలని పోరాడుతూ వచ్చినాము. అయితే ఇప్పుడు అధికారుల నుంచి, పై అధికారుల నుంచి ఇక్కడ ఉన్న సౌత్ ఇండియా కాటన్ బజార్ను కొత్త బస్టాండ్లోకి మార్చడానికి లెటర్ వచ్చింది. ఈ నెల టైం అయిపోయింది, వచ్చే నెల చేస్తా అంటున్నారు. ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ ఉన్న పూల షాపులు గతంలో 40 సంవత్సరాలుగా ఉంటున్న పూల షాపులకు ఇక్కడ ఉంటున్న వ్యాపారులకు మాత్రమే ఇక్కడ లోపల వాళ్ళకు డబ్బాలు వేసి వారికి జీవనోపాధి కల్పిస్తూ పాత బస్టాండ్ ఓపెన్ చేయాలని మేము మళ్ళీ అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు ముందుకు వచ్చాము. రేపు పొద్దున ఇక్కడ ఉన్న వాళ్ళకు వెనుక డబ్బాలు వేసి వాళ్ళకు స్థిర నివాసం ఏర్పరచకుంటే ఇక్కడనే నిరాదీక్షలు చేస్తామని మేము చెప్తున్నాము. అతి త్వరలో పాత బస్టాండ్ ఓపెన్ చేస్తున్నందుకు అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు చెప్తున్నాము. అతి తొందరగా చేయాలి. ఎండకు వానకు ప్రజలు ఇలా నిలబడి ఇబ్బంది పడుతున్నారు. వారికి తొందరగా పాత బస్టాండ్ ఓపెన్ చేసి వాళ్ళకి నీరు కల్పించాలని అధికారులకు, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున విన్నవించుకున్నాము. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సెల్ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజ్ గారు, అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్, శివకుమార్ గారు, రామ్ కుమారు, తర్వాత వైఎస్ఆర్ ఓటరు అధినేత, తర్వాత ఇక్కడ ఉన్న షాపుల గంధం సీను గారు, షాపుల వాళ్ళు అందరూ ఉన్నారు. వారి వినపం మేరకు వారి షాపులు ఇక్కడనే వాళ్ళకి ఇవ్వాలని కోరుతూ ముగించుకుని ధన్యవాదాలు.